ప్రభుత్వానికి. అయితే ప్రభుత్వం వాళ్ళు ఏదైతే డిమాండ్ చేశారో దాన్ని ముందుకు తీసుకొని పోలేదు, అక్కడికక్కడ ఆగిపోయింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది టు పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి ఏదైతే పాదయాత్ర చేశాడో అప్పుడు కాకినాడకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ ఏంటి అని అంటే, మా నాన్న తీసుకున్న భూములు ఏవైతే దీంట్లో లోటుపాట్లు ఉన్నాయో వీటన్నిటినీ కూడా పునర్సమీక్షించి తిరిగి రైతుల వద్దకు చేర్చే బాధ్యత నాది అని చెప్పినని అప్పుడు హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో భాగంగానే జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పటి మినిస్టర్ కన్నబాబు నాయకత్వంలో నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి, దయచేసి అక్కడికి వెళ్ళి స్టడీ చేసి ఒక రిపోర్ట్ నాకు తీసుకొని వచ్చి ఇవ్వండి, రైతులకి ఎంత భూమిని మనం తిరిగి వెనక్కి ఇవ్వాలి, వాళ్ళకి కంపెన్సేషన్ ఎంత పే చేయాలి అని చెప్పనని మొత్తము కూడా ఒక ప్రాపర్ స్టడీతో జగన్మోహన్ రెడ్డి ఆ రిపోర్టుని ఏర్పరచుకోవడానికి కన్నబాబు నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశాడు. కన్నబాబు రిపోర్ట్ ఏమని ఇచ్చాడు అని అంటే, సార్ రెండు వేల ఒక వంద ఎకరాలు వాళ్ళకి తిరిగి వెనక్కి ఇవ్వాలి, దీంతో పాటు కొంతమంది ఎస్ఐండ్ భూమి రైతులు వాళ్ళ పేరు మీద దానికి హోల్డింగ్ లేకపోయినా సరే వాళ్ళ ఆధీనంలోనే భూములు ఉన్నా కూడా వాళ్ళందరూ వలస వెళ్ళిపోవడంతో వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు కూడా కొంత కంపెన్సేషన్ ఇవ్వాలి అని చెప్పనని ప్రభుత్వానికి ఏదైతే రిపోర్ట్ను సబ్మిట్ చేశాడో దానికి జగన్ ప్రభుత్వం సరే అని చెప్పింది. రెండు వేల ఒక వంద ఎకరాలు మేము మీకు వెనక్కిస్తాము, ఎసైన్డ్ భూమి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు లక్షల చొప్పున ఈ సంవత్సరాది ఏదైతే మీకు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు ఈ పదిహేను ఏళ్ల బట్టి మీరు నష్టపోయింది ఏదైతే ఉందో దాన్ని కంపెన్సేట్ చేస్తాము అని చెప్పనని జగన్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే రెండు వేల ఇరవై మూడులో జీవోలు ఇష్యూ చేసి ఏదైతే గవర్నమెంట్ ప్రాసెస్ ఉందో దాన్ని మొత్తాన్ని స్టాల్ చేయడంతో అప్పటి ప్రతిపక్ష నాయకుడు, అప్పటి ప్రతిపక్షానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు చెప్పింది ఏంటనంటే, జగన్ దీని మీద శ్రద్ధ చూపించట్లేదు, మేము వచ్చామని అంటే ఖచ్చితంగా ఇది చేసి పెడతామని చెప్పనని హామీ ఇచ్చారు. ఆ ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, జగన్ ఏవైతే రెండు వేల ఒక్క వంద ఎకరాలు తిరిగి వెనక్కిస్తాను అని చెప్పిన హామీ ఇచ్చాడో కన్నబాబు రిపోర్ట్ ప్రకారం, అవే భూముల్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిరిగి తన నియోజకవర్గానికి సంబంధించిన రైతులని, తన పార్లమెంటు పరిధిలో ఉన్న రైతులకి తిరిగి రెండు వేల ఒక్క వంద ఎకరాలని తిరిగి బదలాయిస్తున్నాడు. దీనికి స్టాంప్ డ్యూటీ తీసేశారు. ఏదైతే ఆరు లక్షల కంపెన్సేషన్ జగన్మోహన్ రెడ్డి అసైన్డ్ రైతులకు చెప్పాడో దాన్ని కూడా తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, సెజ్ పాలసీ ద్వారా ఏవైతే భూములు రైతుల వద్ద నుంచి తీసుకున్నారో గవర్నమెంట్ చెప్పిన దాంట్లో కనీసం పది శాతం కూడా నెరవేర్చలేదు లక్ష్యాలని. ఇప్పటికీ కూడా భూములు ఖాళీగా పడి పందులు దొరలాడుతూ దేనికి పనికిరాని భూముల కింద మిగిలిపోయినాయి. అటు రైతులు వలస వెళ్ళిపోయి ఇబ్బందులు పడుతూ ఉండగా రైతుల వద్ద నుంచి అరాకొరా కంపెన్సేషన్ ఇచ్చి చాలామందికి కంపెన్సేషన్ ఇవ్వకుండా లాక్కొని బలవంతంగా తీసుకున్న భూములన్నీ కూడా ఎవరికీ ఉపయోగపడకుండా అంతే ఖాళీగా పడున్నాయి. ఇప్పటికైనా మేము అడిగేది ఏంటి ప్రభుత్వాన్ని అంటే, అసలు యాభై ఏడు సెజ్జుల పరిధిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై ఏడు సెజ్జులు, తెలంగాణ విడిపోయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏవైతే సెజ్జులు ఉన్నాయో శ్రీ సిటీ కానివ్వచ్చు, నక్కపల్లి కానివ్వచ్చు, ఇప్పుడు కాకినాడ సెజ్ కానివ్వచ్చు, మిగతా ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎంత భూమి తీసుకున్నారు, ఎంత భూమి వినియోగంలో ఉంది, ఎంత భూమి వినియోగంలోకి లేకుండా బయటపడి ఉంది, ఎవరెవరు ప్రమోటర్స్ తీసుకున్నారు, లేదనుకుంటే ఏ ఏ కంపెనీలు తీసుకున్నాయి, వాళ్ళు ఇచ్చిన హామీ ఏంది, వాళ్ళు చేస్తుంది ఏంటి అని ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్తో ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్తో ప్రాపర్ స్టడీ చేసి నష్టపోయిన రైతులందరికీ తిరిగి కంపెన్సేషన్ ఇప్పించి, ఇక మీదట ఈ సెజ్ అనే ఒక బోగస్ పాలసీని తీసుకొని వచ్చి రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా రైతులను కూడా కలుపుకుపోయే డెవలప్మెంటల్ ప్లాన్స్ కానీ పాలసీస్ కానీ ప్రభుత్వాలు ఏర్పరుస్తాయని చెప్పని మేము అనుకుంటున్నాం.